హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు chicken biryani అయితే చేస్తున్నానండి. ఇది ముఖ్యంగా మా అబ్బాయి కోసం చేస్తున్నాను. మా అబ్బాయికి chicken biryani అంటే చాలా ఇష్టం. సో వాడు హాస్టల్ నుంచి అయితే క్రిస్మస్ హాలిడేస్కి అయితే వచ్చాడు. సో వాడి కోసమే నేను ఈరోజు biryani అయితే చేస్తున్నాను. వన్ కేజీ biryani చేస్తున్నాను. వన్ కేజీ చికెన్తో వన్ కేజీ రైస్తో ఈరోజు biryani అయితే చేస్తున్నాను నా స్టైల్లో. మరి నేను ఎలా చేస్తాను, బాగా చేస్తున్నాను లేదో మొత్తం చూసి తప్పకుండా ఒక చిన్న కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను చికెన్ని కడిగి క్లీన్ చేసుకొని రెడీ చేసుకున్నానండి. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి కాబట్టి ముందుగా చికెన్ దగ్గరికే వచ్చేసాను. సో ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ చి కారం వేసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను, అలాగే కొద్దిగా కల్లు ఉప్పు వేసుకున్నాను. ఇంకా వచ్చేసి అల్లం వెల్లుల్లి paste one tablespoon, garam masala మామూలుగా నేను హోమ్ మేడ్ వాడతాను, సో అది లేదు అందుకే ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా పెరుగు తీసుకొని నీట్గా మొత్తం కలిపేస్తున్నానండి. సో కలిపేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఇంకా మనం బియ్యం కడుక్కోవాలి కదా. నా స్టైల్లో అయితే చేస్తున్నాను. నిజంగా నాకైతే biryani రాదు, ఇది కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. సో ఇక్కడ నేను బియ్యం అయితే వన్ కేజీ తీసుకొని కడిగేసి ఒక పక్కన పెట్టుకున్నాను, వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు, నాలుగు టమోటాలు, ఒక పెద్ద సైజు నాలుగు ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగి క్లీన్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను. సో కట్ చేసి కూడా పెట్టేశాను. టైం మనకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఆల్రెడీ కట్ చేశాను. ఇంకా నేను ఇక్కడ మనకు బిర్యానీలోకి వేసుకుంటాం కదండి, biryani ఆకు, ఇలాచి, లవంగాలు, పట్టలు, అనాస పువ్వు, సో అవన్నీ కూడా అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను ఒక చిన్న మినీ సైజు, మీకు వీడియోలో ఇది పెద్దదిగా కనిపించవచ్చు, ఇది చిన్న వన్ కేజీ biryani దబర అన్నమాట. దాన్ని అయితే గ్యాస్ మీద పెట్టుకున్నాను. బయట వండితే ఇంకా బాగుంటుంది టేస్ట్ కట్టెల పొయ్యి మీద. బట్ నేను ఇక్కడ టైం అయిపోద్దని చెప్పేసి పిల్లలకి టయానికి పెట్టాలి కదని చెప్పి పెట్టేసి ఆయిల్ వేసుకొని ముందుగానే biryani ఆకు, లవంగాలు ఇవన్నీ వేసుకొని అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. మనకు ఎర్ర ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే biryani టేస్ట్ అనేది అంత బాగుంటుంది నాకు తెలిసింది. సో తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, పెద్ద పెద్ద స్పూన్స్ కాదండి, చిన్న చిన్న స్పూన్స్. సో మినీ స్పూన్స్తో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమోటా ముక్కలు, వాటిని కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత టమోటాలు ఇప్పుడు నేను ఉప్పు అయితే వేసుకున్నాను, ఎందుకంటే టమోటాలు మెత్తగా తొందరగా మగ్గిపోతాయి ఉప్పు వేయడం వల్ల. ఇలా వేసిన తర్వాత కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు చూసినట్లయితే మనకు టమోటా అనేది ఆల్మోస్ట్ మగ్గిపోయి ఉంటుంది. సో చూసారు కదా, చాలా వరకు మగ్గిపోయి ఆయిల్ కూడా మనకు పైకి అయితే తేలిపోయింది. మరి నేను బాగా చేస్తున్నాను లేదో తప్పకుండా కామెంట్ చేయండి. నా కొడుకు కోసమే చేస్తున్నానండి. నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ చికెన్ అయితే ఇందులో వేసుకున్నాను. సో మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న దబర్లో చాలా వరకు గ్రేవీ ఉంటుంది, అది కూడా వేస్ట్గా పడేయకుండా ఎలా చేయాలో కూడా చెప్తాను. సో చికెన్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నానండి, ఎక్కువ కూడా వేసుకోవట్లేదు, ఎందుకంటే ఇందాక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి లైట్గా కారం వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుంటున్నాను. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా వేసేసాను. సో ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. మనకు చికెన్ అనేది ఉడికిపోవాలి, ఆయిల్ పైకి వచ్చేసేయాలి. ఇంకా మనకు బిర్యానీలోకి రైతా కావాలి కదా అని చెప్పేసి ఇక్కడ నేను పెరుగు తీసుకొని ఒక్కసారి జిలుక్కున్నాను అనమాట, కవ్వంతో జిలుక్కొని ఇక్కడ నేను కొత్తిమీర, సాల్టు, అలాగే ఉల్లిపాయలు తరిగేసుకొని రైతానైతే ప్రిపేర్ చేసుకున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం అండి రైతాతో. నాకు మామూలుగా తినే తినేస్తాను, అదంతా ఏమీ ఉండదు. మా పిల్లలకి చాలా ఇష్టం, వాళ్ళ కోసమే చేశాను. సో మనకు చికెన్ కూడా ఉడికిపోయింది. చికెన్ కూడా ఫుల్గా మెత్తగా ఉడకకూడదండి, జస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. సో అలా ఉడికితే చాలు. ఇప్పుడు ఇందులో మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఏంటి వాటర్ ఈ కలర్లో ఉంటున్నాయి? ఏం లేదండి, మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ బౌలు ఇంకా వేస్ట్ అయిపోద్దని చెప్పి అందులో పోసుకొని ఆ తర్వాత వాటర్ నేనైతే వేసుకున్నాను. ఒక మనం ఒక డబ్బా వేసుకున్నాం అనుకో, హాఫ్ వన్ అండ్ హాఫ్ డబ్బా వరకు మనం వాటర్ అయితే పోసుకోవాలండి. ఒక్క డబ్బా రైస్కి వన్ అండ్ హాఫ్ డబ్బా వరకు వాటర్ వేసుకోవాలి. నేను రైస్ వాటర్ వేసుకొని మూత పెట్టేశాను. ఆ తర్వాత మనకు వాటర్ అయితే మరిగిపోయాయి. ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్నాను కదా ఆ రైస్, వాటర్ లేకుండా ఇలా హోల్స్ ఉన్న గెంటితో తీసుకొని మరి రైస్ అయితే వేసేసుకున్నాను. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం కూడా స్లోగా ముక్క నలిగిపోకుండా స్లోగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుందండి కొత్తిమీర వేయడం వల్ల. సో నేను మర్చిపోయాను కానివ్వండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేటప్పుడు అది అందులోనే కొత్తిమీర మిక్సీకి వేయండి, ఇంకా చాలా బాగుంటుంది. సో మూత అయితే పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఎలా ఉందో చూద్దామని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే చూస్తున్నాను. సో మనకు biryani అనేది చాలా దగ్గరికి అయితే పడిపోయింది. మీరు టేస్టీగా మంచి టేస్ట్ అయితే రావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన వేసుకోండి. నేనైతే నాకు అంత టైం లేక చేయలేదు. ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు మాత్రం తప్పకుండా కొత్తిమీర కూడా అందులో వేసి అప్పుడు మిక్సీకి వేసి చెయ్యండి, ఇంకా చాలా బాగుంటుంది. సో మళ్ళీ కూడా నేను ఒకసారి మూత అయితే పెట్టేసాను. ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది. ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేస్తున్నాను. పుదీనా అయితే వేయలేదండి, ఆ ఫ్లేవర్ అనేది మా ఇంట్లో వాళ్ళకి కొద్దిగా నచ్చదనమాట. పుదీనా పచ్చడి మాత్రం బాగుంటుందండి, అది కూడా బాగుండదని చెప్పేసి నేను ఇంతకుముందు అవాయిడ్ చేసేదాన్ని. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అనేది పక్కన పెట్టి ఉంచాను అన్నమాట. మా హస్బెండ్కి biryani తినేటప్పుడు చికెన్ గ్రేవీ ఉంటే చాలా ఇష్టము, అందుకే మా ఆయన కోసమే ముఖ్యంగా ఇక్కడ నేను చికెన్ గ్రేవీ చేద్దామని చెప్పేసి వీటిని కూడా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చికెన్ బాగా కడిగి క్లీన్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కారము, పసుపు, పెరుగు వేసి దీన్ని కూడా నీట్గా కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత ప్రాసెస్ అనేది ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడైతే చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ముఖ్యంగా బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చికెన్ గ్రేవీ కోసం అయితే టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం కూడా కడిగి రెడీ చే కట్ చేసి, సో సారీ కడిగి అన్నాను, కట్ చేసి రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే మనకు biryani అయితే రెడీ అయిపోయిందండి. biryani రెడీ అయిపోయింది కదా, ఇక మనము చికెన్ గ్రేవీ కూడా ప్రిపేర్ చేసేద్దాము. బిర్యానీలోకి కొంతమంది గోంగూర తింటారు, సో నాకైతే అవన్నీ ఏం అవసరం లేదండి. కేవలం ఉత్త biryani చేసిన చాలు తినేస్తాము. బిర్యానీలు ఎక్కువగా ఏం చేయమండి మేము, చాలా తక్కువ. biryani ఎప్పుడైనా కావాలి అంటే మేము మా హస్బెండ్ అయితే బయట నుంచి తెచ్చేస్తారు, అలాంటప్పుడే తింటుంటాము. సో మా వాడైతే హాస్టల్ నుంచి రాగానే అడిగాడు, వాడి కోసమే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనము biryani అయితే రెడీ అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చికెన్ గ్రేవీ ఉంది కదా, అది చేద్దామని చెప్పి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, జీలకర్ర వేసుకొని, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత టమోటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే టమోటా అనేది తొందరగా మగ్గిపోతుంది ఉప్పు వేయడం వల్ల. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, లేదా మాకు నాకంటే ముందు మీరు కూడా ఇలా చేస్తున్నారేమో నాకైతే తెలియదు కదా. సో టమోటా కూడా మనకు మగ్గిపోయింది. ఇక ఇందులో మనం ఇప్పుడు పసుపు అలాగే కారం ఆల్రెడీ మనం వేస్తున్నాము, జస్ట్ కొంచెం వేసుకుంటున్నాను అంతేనండి, ఇంకేం అవసరం లేదు. అది కూడా తక్కువ అనిపిస్తే వేయండి, లేదంటే సరిపోద్ది అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు ఈ బౌల్లో కూడా కొంచెం వాటర్ తిప్పేసుకొని పోసేసుకోండి, అది కూడా వేస్ట్ కాకుండా ఉంటుందని అలా చేయటమే. సో ఇప్పుడు ఒక్కొక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి, అంతే. మీకు ఇంకా కూర రెడీ అయిపోయినట్టే. టేస్ట్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకా ఒకసారి అయితే బాగా కలిపేసుకొని నీట్గా ఒక మూత అనేది పెట్టేసుకోండి. ఇలా చేసుకుంటే చికెన్ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, కొత్తగా ఉంటుంది అన్నమాట టేస్ట్ అయితే. సో మూత అయితే పెట్టేసాను, ఇంకా మనకైతే ఇది రెడీ అయిపోతుంది. సో ఫైనల్గా అయితే చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనకు biryani కాంబినేషన్లో చాలా బాగుంటుంది. సో రెడీ అయిపోయిందండి. ఇంకేముంది, ఇంక నేను నా పిల్లలు కూర్చొని తినడమే పని.
మనకు biryani అయితే రెడీ అయిపోయింది.
biryani రెడీ అయిపోయింది. వేడి వేడి biryani రెడీ అయిపోయింది.
ఆల్రెడీ మా అత్తమ్మకి అయితే పెట్టించేసాను, అదైతే మీకు చూపించలేదు.
ఇంకా బిర్యానీలోకి రైతా రెడీ అయిపోయింది.
మా అత్తమ్మకు తొందరగా ట్యాబ్లెట్స్ వేసుకోవాలనేసరికి ముందు అత్తమ్మకు పెట్టించేసాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు రైతా ఇంకా చికెన్ గ్రేవీ మొత్తం కూడా రెడీ అయిపోయాయండి. ఇక నేను నా పిల్లలైతే కూర్చొని తినడమే.
ఇంకా biryani.
సో ఇప్పుడైతే పిల్లలకి నాకు ఒక ప్లేట్ తీసుకొని పెట్టుకుంటూ ఉన్నాము. ఇలా చేసుకొని పిల్లలతో కూర్చొని అందరం కలిసి ఫ్యామిలీ అందరితో కూడా కలిసి తింటే ఇంకా బాగుంటుంది. బట్ మా హస్బెండ్ అయితే ఇంట్లో లేరన్నమాట, బయట ఎక్కడికో వెళ్ళారు. సో వచ్చిన తర్వాత మా ఆయనకి పెట్టిస్తాను. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే అత్తమ్మకు ముందే పెట్టేస్తాను. అంటే చికెన్ గ్రేవీ చేసే ముందే అత్తమ్మ తినేసింది, అందుకే నేను వీడియో అనేది షూట్ చేయలేకపోయాను అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత దాకా ఉండాలంటే అత్తమ్మ ఉండలేదు. అందుకే ఈరోజు కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే మా ఆయన చికెన్ అనేది లేట్గా తెచ్చారు, అందుకే నాకు చేసేసరికి చాలా లేట్ అనిపించేసింది. సో ఫైనల్గా అయితే మొత్తం కూడా రెడీ అయిపోయి మా పిల్లలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ఎగ్జైట్మెంట్గా ఎగ్జైట్మెంట్తో మా అమ్మ biryani చేస్తుందని చెప్పేసి. సో మనకైతే వేసేసుకున్నాము. ఇక ముందైతే ఇక్కడ కూర్చుంటామండి. సో కూర్చునేసాము. ఫైనల్గా థమ్స్అప్ కూడా పెట్టుకున్నాము. చికెన్ గ్రేవీ రైతా అన్నీ మా ముందైతే పెట్టేసుకున్నాము. ఇక్కడ నేను ఇక్కడ పిల్లలకి థమ్స్అప్ అయితే పోస్తూ ఉన్నానండి. ఇక్కడ మా పిల్లలు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కానీ కానీ అని చెప్పేసి. సో కూర్చున్నాము, పొంగిపోయింది. ఇంకా మా పిల్లలు ఊదడానికి అయితే ఊదుతూ ఉన్నారు. థమ్స్అప్ పోయగానే పొంగిపోయిందండి, స్పీడ్గా పోసేసాను. సో ఇక్కడ మా పెద్దోడికి చిన్నోడికి అయితే వేసేసాను. మా చిన్నోడు మా ఊర్లోనే ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నాడు. సో మా పెద్దోడైతే హాస్టల్ అన్నమాట. వీడు మా ఊర్లోనే మా పక్క ఊర్లో వాగాళ్ళలో చదువుతున్నాడు. వాడు క్రిస్మస్కి అయితే వచ్చాడు కదా, అందుకే పిల్లలకి నాకు ఉన్న కోరిక ఒకటేనండి, పిల్లలకి ఏదో ఒకటి చేసి పెడుతూ వాళ్ళతో టైం అనేది స్పెండ్ చేయటమే. అదే నాకు నాకు నచ్చిందన్నమాట, అలాగే ఉండాలనిపిస్తుంది. సో నేనైతే వాళ్ళు రాగానే వాళ్ళ కోసం బజ్జీలని అవని ఇవని ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. అదే ఒక సాటిస్ఫాక్షన్ అనమాట మనసుకి. సో మొత్తానికి ఇది వేసుకున్నాము. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాము. సో చాలా బాగుందండి, భలే ఉంది, భలే భలే నచ్చింది కూడా నాకు. ఇంకా మేమైతే తృప్తిగా తింటున్నాము. ఇంకా ఏంటంటే బయట కుక్క కూడా ఉందండి, మా కోసం ఎదురు చూస్తూ ఉంది. దానికైతే ఇక మనం మనం తింటే సరిపోతుందా, మూగ జీవులకు కూడా పెట్టాలి కదండి, దానికోసం కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము. అది ముందే వచ్చి ఉంటే ముందే పెట్టుండే వాళ్ళమి. సో తీరా మేము తినేటప్పటికి అది వస్తూ ఉందన్నమాట. స్మెల్ స్మెల్ చూసి వచ్చేసినట్టు ఉంది నాకు తెలిసి. ఇక మేము తినేసాము. ఇక్కడ థమ్స్అప్ కూడా పోసుకున్నాము. మా పిల్లలు అయితే నేను తింటూ ఉంటే మమ్మీ కెమెరాలో చూపించి తాగు మమ్మీ అని చెప్తున్నారు, అందుకే వాళ్ళ కోసమే చూపించానండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు రైతా అనేది పెద్దగా నచ్చదు, సో లైట్గా తీసుకుంటాను. బట్ అప్పుడప్పుడు ఏంటంటే రైతాలో వాటర్ పోసుకుని తాగితే ఇంకా బాగుంటుంది, మనం biryani అంతా తినేసిన తర్వాత. సో నేనైతే ఇక్కడ రైతా వేసుకోలేదు, చికెన్ గ్రేవీ వేసుకున్నాను. సో చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చింది.
మీలో మీరందరూ చేసే ఉంటారు బిర్యానీలు, నేను ఎప్పుడూ చేయలేదు. మా చెల్లెలు చేస్తుంది, తను చేసి తింటాను అనమాట, అంతే, నాకైతే రాదు. ఇప్పుడే ఈ మధ్యనే నేను యూట్యూబ్లో చూసి ట్రై చేస్తూ ఉన్నాను. సో టేస్ట్ బాగానే ఉంది, బాగా నచ్చింది. ఇక మొత్తానికైతే తినడం కూడా అయిపో వచ్చేసిందండి. మొత్తం తిన్న వరకు చూపించాలన్నా కూడా మనకు అయిపోతుంది. ఫైనల్గా అయితే నేను నా పిల్లలు ముగ్గురం కూడా థమ్స్అప్ ఒకేసారి తీసుకున్నాము. తీసుకొని తాగుతుంటే మా పిల్లలు చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషను చాలా బాగుందంట. చూసారు కదా, చాలా బాగుంది. మేమైతే తినేసామండి. ఇది వచ్చేసి కుక్కకు అనమాట. మనం తింటేనే సరిపోదు, మనతో పాటు మూగజీవులకి ఏదో ఒక దానికి వేస్తే ఆ సంతృప్తే వేరండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. ప్రతిరోజు కూడా మా ఆయన అయితే ఇంకా అండి కుక్కలకి వేయమని చెప్పి చాలా చెప్తా ఉంటాడు. సో నాకు కూడా అండి, మనం తింటేనే నాకు కడుపు నిండదండి, మనతో పాటు మూగజీవులకి కూడా కొంచెం పెడితేనే అసలు ఆ తృప్తే వేరు. మనం ఎంత తిన్నా సరే ఇదైతే చాలా తృప్తిగా తింటుంది. మంచి మంచి చికెన్ ముక్కలు వేసాము. ఇంకా మా పిల్లలు తిన్నటువన్నీ కూడా ఉంచి దాంతోపాటు అన్నము ఇంకా చికెన్ ముక్కలు కూడా బాగా ఫుల్గా వేసామండి. అందుకని చెప్పి హ్యాపీగా తింటూ ఉంది. మరి మీరు కూడా ఇంతేనా కామెంట్ చేయండి. మన వీడియోస్ని మొదటిసారి చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.